నవ్యాంధ్రను అంధకారంలోకి నెట్టిన ఘనత ముఖ్యమంత్రి జగన్దేనని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అనుశ్రీ సత్యనారాయణ మండిపడ్డారు. తెలుగుదేశం జనసేన కూటమి నేతృత్వంలో స్థానిక 9వ డివిజన్ బర్మా కాలనీలో నగర తెలుగు మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, డివిజన్ ప్రెసిడెంట్ మరుకుర్తి శివకుమార్ చౌదరి ఆధ్వర్యంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, రాజమండ్రి సిటీ పరిశీలకురాలు చిల్లా జగదీశ్వరి, జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ అధ్యక్షులు వై శ్రీను, స్థానిక డివిజన్ కమిటీ వారితో కలిసి డివిజన్లో ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి జగన్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు.
అవును, ఏ చాక్లెట్స్ అవి ఈ రోజు కూడా ఎందుకు?
మీకు మొన్న చెప్పాం కదా మన బాబు గారు, మీరు చెప్పడం కదా, అందరికీ చెప్పాలని.
అందరితో డిస్కస్ చేయండి అమ్మా. ఇక్కడ అన్ని పెరిగిపోయినాయి కదా, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, పెట్రోల్ రేట్ పెరిగింది, అన్ని కరెంట్ ఛార్జీలు. కియాలో వర్క్ చేస్తున్నావా? ఆ? అదే అదే మార్పు రావాలి. ఏ నాయుడు నిన్న చెక్ చేసుకున్నాడు ఈరోజు.
అవునవును చెప్తాను.
అమ్మా నీకు ఒక్కటే, మరలా 3 నెలల్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళా చేసుకుందాం.
సీనన్య.
ఆ, ఆ, అవును, మీరు చెప్పింది జరుగుద్ది, ఈసారి అవుతుంది.
చంద్రప్రియ గారు.
పెట్రోల్ రేట్ ఎంత ఉంది? గాడి కొట్టించేస్తా.
మరలా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటేయాలి.
ఫోటో తీయండి, పర్లేదు. మా భర్త లేడు. అంటే పెన్షన్
కడుతున్నానండి సార్, వీళ్ళందరూ కలుపుకుంటున్నారు.
అవును, ఇన్కమ్ ట్యాక్స్ వేసారని.
కాదు కానీ వాళ్ళ తమ్ముడు ట్యాక్స్ కడుతున్నా దాంతో ఈవిడ పెన్షన్ తీసేసి వీళ్ళందరూ కలిపి ఉంటారు.
ఇప్పుడు అలా కాదండి, ఈ అమ్మాయి మ్యారేజ్ అవ్వట్లేదు. మ్యారేజ్ అవి వరకన్నా ఇవ్వాలి కదండి. అవి తీస్తామన్నారు, అవి వరకన్నా ఇవ్వాలి కదా.
ఇప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటేనమ్మా, ఒకరికి ఇచ్చినప్పుడు ఇంకోళ్ళకి తీసేస్తారు.
అవును, తెలుసు సార్. నాకు ఫ్రెండ్ అంటే ఏంటండి, నేను 1,00,000 రూపాయలు బిల్లు కట్టి వచ్చింది బల్లి.
అవును, ఇంతకుముందు సీఎం రిలీఫ్ ఫండ్ ఉండేది, అది లేదు.
వీళ్ళు ఏదో ఇచ్చేస్తామని చెప్తారు.
ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతకుముందు ఉండేదన్న, ఇప్పుడు ఇవ్వట్లా.
ఉన్నప్పుడు అదే పాట అండి.
అప్పుడు ఇచ్చాడు, ఇప్పుడేమో జగన్ వచ్చిన తర్వాత తీసేసాడు సీఎం రిలీఫ్ ఫండ్.
ఇప్పుడు అలా కాదు సారు, ఇప్పుడు మేము ఎప్పుడు మేమే పొరపాటు చేసాం, తప్పు మేమే చేసాం.
మనం ఎన్ని లక్షలు తీసుకొచ్చామో.
కాలనీలో కొన్ని ఓట్లు వేసి మేమే కూర్చున్నాం.
వేసారు జగన్కి, ఈసారి వేయకండి అంతే.
అదే చెంపలు కడుతున్నారు.
వేయం సారు, తెలుసు కదా.
నేనే తిరుగుతానండి అంటున్నావు గారు.
పడిపోతారు చూడండి.
అది అలాగే
వాళ్ళు మన తీసుకొద్దాం. ఇప్పుడు.
తెలుగుదేశం పార్టీ ఐక్యత.